పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అడ్డగుంటపల్లిలో నగర అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రోడ్డు పక్కన ఉన్న భారీ చింత చెట్టు నరకడం వివాదాస్పదమయ్యింది. చెట్టుపైన ఆవాసం ఏర్పాటు చేసుకున్న వందలాది కొంగల గూడు చెదిరిపోవడంతో ఎటు వెళ్లాలో తెలియక నరికివేసిన కొమ్మలపైకి అవి చేరాయి. కొంగల గుడ్లు పగిలిపోగా పిల్లలు పెద్ద మొత్తంలో చనిపోయాయి. కొన్ని కొంగలు గాయపడగా వాటికి వెటర్నరీ వైద్యులు చికిత్స అందించారు. బతికిన కొంగలను అటవీశాఖ అధికారులు పట్టుకుని సమీప అడవిలో వదిలిపెట్టారు. మృతి చెందిన కొంగల కళేబరాలను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. ఈ ఘటనపై గోదావరిఖనికి చెందిన న్యాయవాది రాజ్ కుమార్ గోదావరిఖని వన్ టౌన్ పోలీసులకు, అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. పక్షుల సంరక్షణ చట్టం, వాల్టా చట్టం ప్రకారంగా ఈ ఘటనకు కారణమైన వారిపై కేసులు నమోదు చేసి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని జిల్లా అటవీశాఖ అధికారి సతీష్ కుమార్ తెలిపారు.
డెవలప్మెంట్ ఎవరు మనం కాదనం, కానీ ఈ చెట్లని నరకుండా రోడ్డు ఆల్రెడీ వేసిల్లు. ఇది రోడ్డు పక్కన ఉన్న చెట్టు. ఈ రోడ్డు పక్కన ఉన్న చెట్టును నరకడం వల్ల వీళ్ళకి వచ్చింది ఏంది? అనవసరంగా కొన్ని వందల మూగ పక్షులను వీళ్ళని అలా పొట్టన పెట్టుకున్నారు వీళ్ళ ఒక నెగ్లిజెన్స్ యాక్ట్ వలన. అసలుకే మన పొల్యూషన్ ఏరియా, ఇక్కడ పొల్యూషన్ ఎక్కువ ఉంటది. ఉన్న చెట్లను కూడా మనం నరుకుంటే రేపు మనం ఓన్లీ ఇక్కడ విషవాయువు మాత్రమే పీల్చి పీల్చాలనా? అంటే మంది వీళ్ళు చెట్లు పెంచాల్సింది పోయి ఒక నలభై యాభై సంవత్సరాల చరిత్ర కలిగి చెట్టును నరికితే ఏమొస్తుంది వీళ్ళకి?
రిస్క్ ఆపరేషన్ చేయమని అన్నారు. బాగున్న వాటిని కలెక్ట్ చేసుకోమన్నారు. అంటే ఇంజూరీ అయిన వాటికి ట్రీట్మెంట్ ఇవ్వమన్నారు. ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా మనల్ని అరేంజ్ చేసుకోమన్నారు. డిపార్ట్మెంట్లో లేని మెడిసిన్స్ని ఎమర్జెన్సీ అరేంజ్ చేసుకోమన్నారు. పేమెంట్ మున్సిపల్ ఇక్కడ నుంచి కార్పొరేషన్ నుంచి పే చేస్తా అన్నారు. మా టీమ్స్ అన్ని పనిచేస్తున్నాయి. ఇక్కడ ఆల్రెడీ డిఎఫ్ఓ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాని మీద డిఎఫ్ఓ వాళ్ళు ఏం చర్యలు అనేది వాళ్ళకి సంబంధించింది. మా వెటర్నరీ డిపార్ట్మెంట్ పరంగా అన్ని పక్షులని గ్యాదర్ చేసుకొని ట్రీట్మెంట్ ఇచ్చి రిస్క్ ఆపరేషన్ చేస్తామని మీకు తెలియజేస్తాం.
ఈ కొమ్మలు నరకడం వల్ల ఆ కొంగల యొక్క హ్యాబిటాట్ డిస్టర్బెన్స్ అయింది. వాటి నెస్టులు అన్ని డిస్టర్బెన్స్ అయినాయి. ఇది ఎవరు నరికి ఇచ్చారు ఏంది అనేది మేము వాటి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉంటారో వారిపైన మేము చట్టరీత్యా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తాం. వాల్ట్ యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేసి వారిపై తగు చర్య తీసుకుంటామని తెలియజేస్తాం.